Hi dear students, hearty welcome to RISE, Ramu's Institute of Spoken English. My dear students, మీ చేతిలో ఉన్న బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని చేతిలో ఉంచుకోండి. పేజ్ నెంబర్ 11, 11వ పేజీ ఓపెన్ చేసుకోండి. ఆ పేజీలో పూర్తిగా ఆ పేజీ గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. జాగ్రత్తగా చూస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. I wish you all the best. My dear students, ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 11, ఈ పేజ్ నెంబర్ 11 చూడండి. అందులో తలకట్టు దీర్ఘాలు, తలకట్టు దీర్ఘాలు, గుణింతాల గుర్తులు అని కూడా చెప్పవచ్చు. సో ఇప్పుడు మనం తలకట్టు దీర్ఘాలు, గుణింతాల గుర్తులను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా అర్థం చేసుకోండి, చాలా చాలా ముఖ్యం. ఓకే, ఎస్, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, ఇక్కడ చూస్తున్నాం కదా, ఇలా దీన్ని తలకట్టు అంటారు. తలకట్టు, దీన్ని మనము తలకట్టు అంటాం. యాక్చువల్గా విద్యార్థులు గమనించాలి, ఆ అనేటువంటి అక్షరానికి, ఆ అనేటువంటి అక్షరానికి తలకట్టు అనేది అర్థం చేసుకోవాలి. మనం ఒక పదం రాసేటప్పుడు ఆ పదంలో ఆ అనే సౌండ్ వస్తుంది, కానీ ఆకు బదులుగా మనం తలకట్లు రాస్తూ ఉంటాం. తలకట్టున్న ప్రతి చోట మీకు సౌండ్ ఆ, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ అంటే తలకట్టు, తలకట్టు అంటే ఆ, అలా గుర్తుపెట్టుకోండి చాలు. ఓకే, ఉదాహరణకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం దీన్ని రాస్తాం, ఇది కా, ఇది కా, ఇది దీన్ని కానే అంటాం కానీ కీ అనలేం. ఎందుకు? క అనే దాంట్లో తలకట్టు ఉంది కాబట్టి ఇది క అంటే అర్థమేమి? ఈ తలకట్టును చూస్తే మనం సౌండ్ని ఆ అని ఇవ్వాలి, కానీ అక్కడ రాయం. విద్యార్థులు గమనించాలి, అక్కడ రాయం, మనం ఆ రాయం, కాలో ఆ ఉంటుంది అంటే తలకట్టుంటే ఆ ఉన్నట్టే. అందుకనే ఇవి చాలా ముఖ్యం అన్నమాట.
ఇవి ఏంటి? అచ్చులు. అచ్చులకే తలకట్టు దీర్ఘాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. తలకట్టు దీర్ఘాలు గుణింతాలు అని అంటాం కదా మనము, గుణింతపు గుర్తులు అని అంటాం కదా. అవి ఎవరికి వస్తాయి? అచ్చులకు వస్తాయి. ఈ విద్యార్థులు ఇది గమనించాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ అచ్చులండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఔ, అమ్మ, హ అని మనం ఏదైతే నేర్చుకున్నామో వాటికి గుర్తులుంటాయి. ఆ గుర్తులని గుణింతపు గుర్తులు, తలకట్టు దీర్ఘాలు అని ఎలాగైనా అర్థం చేసుకోవచ్చు. సో విద్యార్థులారా, ఇప్పుడు ఏ ఏ అచ్చునకు ఏ ఏ గుర్తులు ఇస్తాం అనేది ఈ వీడియోలో నీట్గా నేర్చుకునేటువంటి ప్రయత్నం. ఏ ఏ అక్షరానికి ఏ ఏం గుర్తులు వస్తాయి అనేదే ఇప్పుడు మనం నేర్చుకుంటుండేటువంటి ప్రక్రియ. జాగ్రత్తగా చూడండి, ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ముందుగా ఏ అచ్చునకు గుర్తులు ఎలాంటివి ఉంటాయి జాగ్రత్తగా చూడండి. ఆ, ఆ, ఆ అన్నప్పుడు దానికి బదులుగా మనం వాడేది తలకట్టు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆ అంటే తలకట్టు. ఇలా నేర్చుకోండి. ఆ అంటే తలకట్టు. ఓకే. ఆ అంటే దీర్ఘము, దీన్ని దీర్ఘము అంటారు. దీర్ఘం, దీన్ని ఆ అనుకోవాలి. ఇది ఎక్కడైనా చూడని మనము దీన్ని ఆ అనుకోవాలి. దీన్ని దీర్ఘము అంటారు. ఈ వీడియోను 10 సార్లు చూడండి, తప్పులేదు. బాగా నేర్చుకోండి. దీన్ని దేన్ని అంటారు, ఏ గుర్తును ఎలా పిలుస్తారు, ఏమంటారు, అది ఏ దానికి సంబంధము, ఇది తెలుసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా ఫ్రెండ్స్? రైట్. చూడండి, ఆ అంటే తలకట్టు, ఆ దీర్ఘము. మనం గుర్తుపెట్టుకోవాల్సింది దీర్ఘము. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇలా రాసాము, ఇది కా, ఎందుకు కింద కా ఉంది కాబట్టి. అలాగే కింద గా ఉందనుకో, అప్పుడు గా అంటే లోపల సౌండ్ ఆ ఉందని అర్థము, ఆ ఉందని అర్థము. ఆ అంటే దీర్ఘము, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ పెద్ద ఆ అంటే దీర్ఘము, దీర్ఘము. అలాగే ఈ, ఎక్కడ మనము పదములో ఈ అనేది కనిపించదు ఎక్కువ శాతము, దాని యొక్క గుర్తు కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడ ఇది ఏమిది? కీ. ఎందుకు క అనేటువంటి అక్షరానికి గుడిచ్చి దాన్ని కీగా మార్చిపోయాం. అంటే ఈ అనే సౌండ్తో మనం పలుకుతున్నాం, అప్పుడు అది కీగా మారిపోయింది. అంటే అర్థమేమి? గుడి ఇస్తున్నాం మనం.
గుడి ఇస్తాం. గుడి ఇచ్చినప్పుడు అది ఒక అక్షరంగా మారిపోద్ది. కి, గి, చి ఇలా మారిపోద్ది. అంటే సౌండ్ ఏంటి? ఈ. సో ఈ అనే సౌండ్ దానికి బదులుగా ఉన్నటువంటి గుర్తు ఏంటయ్యా అంటే గుడి. అర్థమైందా? సో ఆ అంటే తలకట్టు, ఆ అంటే దీర్ఘము, ఈ అంటే గుడి. ఇలాగే అర్థం చేసుకుంటారండి. ఈ పెద్ద ఈ, ఈ గుడి దీర్ఘము, గుడి ఈ, ఈ అంటే గుడి దీర్ఘము, పెద్ద ఈ అన్నమాట ఇది. ఈ is equal to గుడి దీర్ఘము. ఉదాహరణకు చీ, జీ, టీ ఇలా రాసేటప్పుడు వీటి యొక్క సౌండ్ ఈ అని వస్తూ ఉంటుంది. అందుకని ఈ అనేటువంటి ఈ సౌండ్కు పెట్టినటువంటి గుర్తేమేమి అంటే గుడి దీర్ఘము. గుడి దీర్ఘాన్ని చూసిన వెంటనే ఇది ఈ అని అర్థం చేసుకోవచ్చు. గుడి దీర్ఘాన్ని చూసిన వెంటనే ఇది ఈ అని అర్థం చేసుకోవచ్చు. ఓకే, సో అలాగే కొమ్ము, కొమ్ము అంటే ఊ అన్నమాట. గుర్తుపెట్టుకోండి, కొమ్ము ఎక్కడైనా చూస్తే దాంట్లో ఊ ఉందని అర్థం. ఉదాహరణకు ఇప్పుడు పా ఉంది, పాకు కొమ్మిస్తే పూ, పాకు కొమ్మిస్తే పూ. ఇప్పుడు పా ఉంది, పాకు కొమ్మిస్తే పూ అంటే కొమ్ము అన్నమాట. ఈ కొమ్ము ఎక్కడైనా కనపడిని అది ఊకు సంబంధము. ఊ, ఊకి బదులుగా మనం వాడేటువంటి గుర్తు గుణింతపు గుర్తు అంటారు దీన్ని, గుర్తు. ఆ గుర్తు ఏమంటే కొమ్ము. ఊకు బదులుగా మనం వాడేటువంటి గుర్తేమి అంటే కొమ్ము. సో కొమ్ము అంటారు. అలాగే ఊ చూడండి, ఊ, ఊ అంటే కొమ్ము, కొమ్ము దీర్ఘము. చిన్న ఊ అయితే మనము ఊ కొమ్ము అనుకున్నాం కదా, పెద్ద ఊ అయితే కొమ్ము దీర్ఘము, కొమ్ము దీర్ఘము. గుర్తుపెట్టుకోండి, కొమ్ము దీర్ఘము. ఓకే, సో ఊ అంటే కొమ్ము దీర్ఘము. ఓకే, అలాగే నెక్స్ట్ రు, రు, రూకి గుర్తేంటి, గుణింతపు గుర్తు ఏంటి అంటే రుత్వము. దీన్ని రుత్వము అంటారు. రు, రు, రు అంటే రుత్వము. ఓకే, అలాగే రు అంటే రుత్వము. ఒకవేళ పెద్ద రు అనుకో, దీర్ఘం ఇక్కడ, ఇక్కడ పెద్ద రు, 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 అలాగే రుత్వము దీర్ఘము. ఈ వృత్తానికి వృత్వం దీర్ఘము అంటారు దీన్ని, దీన్ని వృత్వం దీర్ఘము అంటారు.
చిన్న రు అయితే ఉత్త రుత్వము, పెద్ద రు రూ అంటే రుత్వం దీర్ఘము. ఇది విద్యార్థులు గమనించాలి, అర్థం చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు ఇంతవరకు వచ్చామండి. నిదానంగా అర్థం చేసుకోండి. ఈ వీడియోని 10 సార్లు చూడండి, ఏం తప్పులేదు. ఓకేనా? ఆ అంటే తలకట్టు, ఆ అంటే దీర్ఘము, ఈ అంటే గుడి, ఈ గుడి దీర్ఘము, ఉ అంటే కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రు రుత్వం దీర్ఘము. దీన్ని రుత్వము దీర్ఘము అంటారు. ఇట్లా రాసి ఇట్లా రుత్వం ఇచ్చి దీన్ని దీర్ఘం ఇస్తే రుత్వం దీర్ఘము, రుత్వం దీర్ఘము. ఇంతవరకు తెలుసుకున్నారు కదా my dear friends. దీన్ని మీరు కూడా సొంతంగా చెప్పడానికి రావాలి. ఆ అంటే తలకట్టు, ఇది తలకట్టు, ఇది తలకట్టు. ఆ దీర్ఘము, ఈ గుడి, ఈ గుడి దీర్ఘము, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రు రుత్వం దీర్ఘము. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. నేను చెప్పిన విధంగా చక్కగా ఇంట్లో కూర్చొని ప్రాక్టీస్ చేయాలి. మీరు ఒక నోట్స్ తీసుకొని చక్కగా ప్రాక్టీస్ చేయాలి. అలాగే ఇప్పుడు ఏ నుంచి చూద్దాం. ఏ యత్వము అంటారు దీన్ని. ఏ అంటే యత్వము, ఇలా వస్తుంది యత్వము. ఏ అంటే యత్వము, గుర్తుపెట్టుకోండి. ఏ అంటే యత్వము, ఏ ఏ అంటే యత్వము. ఇప్పుడు బే ఉంది, బే బే బా మీద ఎత్వం ఇస్తే బే, బా మీద ఎత్వం ఇస్తే బే. ఓకే, ఇప్పుడు సా ఉంది, సాకు ఎత్వం ఇస్తే సే. రా ఉంది, రాకు ఎత్వం ఇస్తే రే. ఆ విధంగా ఎత్వం ఎక్కడైనా కనపడని దాన్ని ఎత్వము, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, దాన్ని ఎత్వము అని చెప్పుకోవాలి. అదే ఏ ఎత్వము దీర్ఘము, దీన్ని ఏ ఏ ఎత్వం దీర్ఘము అంటారు దీన్ని. ఎత్వము అంటే ఇది, దాని మీద మళ్ళీ ఇట్లా అంటే ఏత్వం దీర్ఘము అని అంటారు. ఏత్వం దీర్ఘము. ఓకే, ఎత్వము ఎత్వం ఏత్వం దీర్ఘము. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ I, I I అంటే ఐత్వము, ఐ అంటే ఐత్వము. ఐ ఎలా ఉంటుంది చూడండి, ఇక్కడ ఈ విధంగా వచ్చి పైన ఇట్లా వచ్చి కింద ఇదింత కలిపి ఐత్వం, గుర్తుపెట్టుకోండి, పైన కింద. రాసేటప్పుడు ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు కై ఉందనుకోండి, పైన ఇలా అని ఎత్వం ఇచ్చి కింద ఐత్వం ఇస్తాం, అప్పుడు అది కై అవుతుంది. ఒకవేళ బై ఇట్లా బై, అలాగే రై, ఇది రై, సై, ఇది సై. ఈ విధంగా చూడండి, తెలుసుకోవాలి మీరు. ఓకే, ఐత్వము అంటారు దీన్ని, ఐత్వము. ఇలా వస్తే ఐత్వము, పైన కింద ఐత్వము. సో I అన్నప్పుడు ఐత్వము, ఐ అన్నప్పుడు ఐత్వము.
నెక్స్ట్ ఓ ఒత్వము, ఓ ఒత్వము, ఓ ఒత్వము, ఓ ఒత్వము. అది ఎలా ఉంటుంది? ఓ అంటే ఒత్వం ఇలా ఉంటుంది. మీరు అందుకే రాసేటప్పుడు చూడండి, కో రాయమంటే ఇలా రాస్తారు, గో రాయమంటే ఇలా రాస్తారు. ఎందుకంటే లోపల ఓ ఉంటుంది. కో క అనేటువంటి సౌండ్కి ఒత్వం ఓ అనేది కలిస్తే అప్పుడు అది కో అవుతుంది. గో కో గో చో జో, ఈ విధంగా మీరు గమనిస్తే ఇలా ఎక్కడైనా ఉండని ఆ సౌండ్ మాత్రం ఓ అనే పలుకుతూ ఉంటాము. అలాగే ఓత్వము లేదా ఒత్వం దీర్ఘము అని అనవచ్చు. రెండు రకాలుగా చెప్తారండి. ఓత్వము, ఓత్వము, ఓ అంటే ఈ విధంగా వచ్చి ఇలా తీసుకురావాలి, దీన్ని ఓత్వము అని అంటారు. లేదా ఒత్వం దీర్ఘము అని కూడా అంటారు. ఓత్వము, ఓత్వం దీర్ఘం ఎలాగైనా చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓ ఓ ఓ దానికి గుర్తేంటి అంటే ఈ విధంగా వచ్చి ఇలా ఉంటుంది. ఓత్వం దీర్ఘము అని అంటారు, ఓత్వము అని కూడా అంటారు. అలాగే ఔ, ఔ అంటే చూడండి, ఔ అంటే ఆ ఔ అనేటువంటి అక్షరంలోనే ఉంది కదా, ఇలా దాన్నే గుర్తుపెట్టుకోండి మీరు. ఔ రాసేటప్పుడే మనం పైన రాస్తాం కదా, దాన్నే మనం ఔత్వము, ఔ ఔత్వము, ఔ మీద ఉంటుంది కదా, దాని మీదే అదే దాన్నే మనం ఔత్వము అని చెప్పుకోవచ్చు. చూడండి ఇక్కడ గమనించండి, పేపర్లో మొత్తం ఉంటాయి, మీ బుక్లో నీట్గా ఉంది. ఓకే, ఔత్వము. నెక్స్ట్ ఆ పక్కన ఒక సున్నా పెడితే అది అం, దానికి గుర్తు సున్నా పెట్టాలి అంతే. ఏదైనా అక్షరానికి ఒక సున్నా పెడితే చాలు, అది అం. కం, ఉదాహరణకు కా పక్కన సున్నా పెడితే కం, చా పక్కన సున్నా పెడితే చం, టా పక్కన సున్నా పెడితే టం, డా పక్కన సున్నా పెడితే డమ్, లా పక్కన సున్నా పెడితే లం. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? ఒక సున్నా వచ్చింది అనుకోండి, అది అం సంబంధం. సో అం అనంగానే ఒక సున్నా అంతే. ఒకవేళ ఆహా ఆహా అని చెప్పాలి, అప్పుడు మీరు రెండు సున్నాలు, ఏ దానికైనా ఏ అక్షరానికైనా రెండు సున్నాలు అని అర్థారు. విసర్గ అంటారు దీన్ని, తెలుగు గ్రామర్లో వ్యాకరణంలో విసర్గ అంటారు. సరే, ఇప్పుడు విద్యార్థులు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఏ నుండి అమ్మహ వరకు ఒకసారి మళ్ళీ చెప్తా. ఏ అంటే ఎత్వము, ఏ ఏత్వము లేదా ఏత్వము లేదా ఏత్వం దీర్ఘము, ఎలాగైనా అర్థం చేసుకోండి. I, I అంటే పైన ఇట్లాని కింద ఇట్లా పెడతాం, ఐత్వము అంటారు దీన్ని, ఐత్వము. నెక్స్ట్ ఓ ఒత్వము, ఓ ఓత్వం దీర్ఘము. ఓ అంటే ఉత్వము, ఓ అంటే ఓత్వం దీర్ఘం. ఔ ఔత్వము, ఔ దీని బదులుగా ఔత్వము, దీని బదులుగా ఔత్వము. అలాగే అమ్ అన్నాడు అనుకో, ఒక సున్నా అన్నమాట. అం, కం, గం, రం, సం ఏది రాసినా ఒక సున్నా పెడితే అయిపోయా. ఆహా అంటే రెండు సున్నాలు, విసర్గ అంటారు దాన్ని. అహా, కహ, చహ, జహ. అలాంటప్పుడు ఇప్పుడు కహ కారాసి రెండు సున్నాలు, గహ గారాసి రెండు సున్నాలు, చహ చారాసి రెండు సున్నాలు. ఈ విధంగా రెండు సున్నాలు పెట్టడం వల్ల అది విసర్గ అంటారు, అహా అని అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ముందుగా ఈ వీడియో చూసి నీట్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను దీని మీద హోంవర్క్ ఎలా, ఏ దానికి ఏమేమి అనేది మళ్ళీ ఇంకొక వీడియో ఇస్తాను. ఆ వీడియో చూస్తే మీకు నీట్గా అర్థం అవ్వడానికి ఇంకా అవకాశం దొరుకుతుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇది తలకట్టు దీర్ఘాలు అన్నాను అనుకోండి, లేదా గుణింతపు గుర్తులు. నెక్స్ట్ వీడియోలో నేను ఇవి మాత్రమే పెడతాను. ఇవన్నీ కూడా మీరు సొంతంగా చూడకుండా రాయాలి, సొంతంగా రాయాలి, అర్థం చేసుకోవాలి. ఆకి ఏం రాస్తాం, ఎలాంటి గుర్తు వాడతాం అంటే తలకట్టు. ఆ అంటే దీర్ఘము, ఈ అంటే గుడి, ఈ అంటే గుడి దీర్ఘము, ఉ అంటే కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రూ రుత్వం దీర్ఘము, ఏ యత్వము, ఏ ఏత్వము లేదా యత్వం దీర్ఘము, ఐ ఐత్వము, ఓ ఒత్వము, ఓ ఓత్వము, ఔ ఔత్వము, అం సున్నా, విసర్గ డబల్ సున్నా, అహా అంటారు కదా విసర్గ, డబల్ సున్నా వస్తుంది పైన కింద. ఇలా ఫస్ట్ గుణింతపు గుర్తులను మనం ఉపయోగించుకుంటే నెక్స్ట్ వీడియోలలో మీకు నెక్స్ట్ రాబోయే పేపర్లలో నెక్స్ట్ పుస్తకంలో అన్ని గుణింతాలు ఎలా ఏర్పడతాయి, వీటి మీద గుణింతాలు ఏర్పడతాయి. అందుకే వీటిని గుణింతపు గుర్తులు అని చెప్పుకోవచ్చు. తలకట్టు దీర్ఘాలు గుణింతపు గుర్తులు అని కూడా చెప్పుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? సో ముందుగా ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ పేర్లన్నీ సొంతంగా చెప్పేయడానికి రావాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పేర్లన్నీ సొంతంగా చెప్పడానికి వచ్చేటట్టుగా ప్రాక్టీస్ చేసుకుని రండి. తలకట్టు దీర్ఘము, గుడి గుడి దీర్ఘము, కొమ్ము కొమ్ము దీర్ఘము, రుత్వము రుత్వం దీర్ఘము, యత్వము ఏత్వము లేదా యత్వం దీర్ఘము, ఐత్వము ఓత్వము ఓత్వము ఔత్వము, అం 1 0, విసర్గ 2 సున్నాలు పైన కింద. ఇలా ఫస్ట్ బైహార్ట్ చేయండి, సొంతంగా నేర్చుకోండి. ఇవి రావాలి, ఇవి వస్తేనే గుణింతాలు మీకు ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఒక చిన్న హోంవర్క్ టైప్ అనమాట. అంటే నేను అడుగుతుంటాను, డిక్టేషన్ టైప్ అనమాట. నేను అడిగినప్పుడు మీరు సొంతంగా రాయడము, సొంతంగా చెప్పడం చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? I wish you all the best. Thank you very much. Bye bye.